సరోగసి ముసుగులో సికింద్రాబాద్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ సాగించిన నిర్వాకం మరొక ముందే మరో ఘటన వెలుగులోకి వచ్చింది. హైదరాబాద్ శివారు పేట్ బషీరాబాద్లో అక్రమ సరోగసితో పాటు అండాలు సేకరిస్తున్న ముఠా గుట్టును పోలీసులు రట్టు చేశారు. 8 మందిపై కేసులు నమోదు చేసి ఇద్దరు ప్రధాన నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. గతంలో అండాలు దానం చేయడంతో పాటు సరోగేట్ మదర్గా పనిచేసిన మహిళ డబ్బుపై ఆశతో ఈ దందాకు తెరలేపినట్లు పోలీసులు గుర్తించారు.
పిల్లల్లేని దంపతుల ఆశల్ని అవకాశంగా మలుచుకుంటున్న కొంతమంది అందిన కాడికి దోచుకుంటున్నారు. సరోగసి ముసుగులో పెద్ద ఎత్తున అక్రమంగా శిశు విక్రయాలు చేసి జైలు పాలైన నమ్రత అండ్కో ఘటన మరువక ముందే మరో అక్రమ సరోగసి ముఠా ఆట కట్టించారు పోలీసులు. హైదరాబాద్ శివార్లోని పేట్ బషీరాబాద్ పద్మానగర్లో గుట్టు చప్పుడు కాకుండా నడిపిస్తున్న ఈ వ్యవహారాన్ని స్థానిక పోలీసులతో కలిసి మేడ్చల్ ఎస్ఓటీ పోలీసులు బట్టబయలు చేశారు. ఏపీలోని చిలకలూరిపేటకు చెందిన నర్రెద్దుల లక్ష్మీరెడ్డి చింతల్ పద్మానగర్లో ఉంటోంది. వివిధ ఆసుపత్రుల్లో పరిచయాలు చేసుకుని మధ్యవర్తుల్ని ఏర్పాటు చేసుకుంది. ఐవీఎఫ్ ద్వారా పిల్లలయ్యే అవకాశం లేని సరోగసి కోసం వెళదామనుకునే దంపతుల్ని మధ్యవర్తులు లక్ష్మీరెడ్డి దగ్గరకు పంపిస్తారు. సదరు దంపతుల స్థోమత, డిమాండును బట్టి నిందితురాలు 10 నుంచి 30 లక్షల వరకు బేరం కుదుర్చుకునేది. ఏజెన్సీ పేదరికంలో ఉన్న మహిళల్ని గుర్తించి అద్దె గర్భం కోసం డబ్బు ఆశ చూపి సరోగసి కోసం వారిని సిద్ధం చేసేది. అందుకోసం వారికి 3 నుంచి 5 లక్షల వరకు ఇచ్చేది. ఒప్పందం కుదుర్చుకుని ఆ పేద మహిళల్ని పద్మానగర్లోని తన నివాసంలోనే ఉంచేందుకు అన్ని ఏర్పాట్లు చేసేది. ఇలా 9 నెలల పాటు బాగోగులన్నీ చూసుకునేది. ఆసుపత్రులకు తీసుకెళుతూ చికిత్స చేయించేది. పిల్లలు జన్మించిన తరువాత ఒప్పందం కుదుర్చుకున్న తల్లిదండ్రుల నుంచి డబ్బులన్నీ ముట్టిన తరువాత శిశువు తమ బిడ్డేనంటూ అప్పచెప్పేది. ఇలా ఒక్కో సరోగసి ద్వారా భారీగా ఆర్జించేది. అలాగే మహిళల నుంచి అక్రమంగా అండాలు సేకరించి వాటిని వివిధ ఆసుపత్రులకు పంపిస్తూ డబ్బులు సంపాదించేది. ఈ మొత్తం వ్యవహారం గురించి పోలీసులకు విశ్వసనీయ సమాచారం అందడంతో లక్ష్మీరెడ్డి నివాసంలో సోదాలు చేశారు. ముగ్గురు సరోగసీ గర్భిణుల్ని, ముగ్గురు ఎగ్ డోనర్లతో పాటు ప్రధాన నిందితురాలు లక్ష్మీరెడ్డి, ఆమె కుమారుడు నరేందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఈ 8 మందిపై కేసు నమోదు చేసి లక్ష్మీరెడ్డి, నరేందర్ రెడ్డిల్ని రిమాండ్కు తరలించారు. మిగిలిన 6గురికి నోటీసులు ఇచ్చి దర్యాప్తు చేస్తున్నారు. ఈ 6గురిలో కర్ణాటకలోని బీదర్కు చెందిన సాయిలీల, ఏపీలోని రంపచోడవరానికి చెందిన వెంకటలక్ష్మి, సునీత, సత్యవతి, విజయనగరం జిల్లాకు చెందిన విజయమ్మ, రమణమ్మ ఉన్నారు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన లక్ష్మీరెడ్డి కుమారుడు నరేందర్ రెడ్డి తల్లి నిర్వహిస్తున్న అక్రమ దందాలో కీలక పాత్ర పోషించినట్లు పోలీసులు గుర్తించారు. అయితే గతంలో మహారాష్ట్రలోని ముంబైలో ఇదే తరహాలో ఇంట్లోనే లక్ష్మీరెడ్డి అక్రమాలకు పాల్పడినట్లు నిర్ధారణకొచ్చారు. 2024లో ముంబైలో ఆమెపై అక్రమ సరోగసీ కేసు నమోదైందని, ఇప్పటికే ఆ కేసు ట్రయల్ నడుస్తోందని మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి వెల్లడించారు. ముంబైలో కేసు అనంతరం అక్కడి నుంచి హైదరాబాద్కు మకాం మార్చిన నిందితురాలు అదే దందా కొనసాగించినట్లు తెలిపారు.
లక్ష్మీరెడ్డి అని చెప్పేసి ఒక లేడీ గతంలో ఈ ఇల్లీగల్ సరోగసి యాక్టివిటీలో పాల్గొని ముంబైలో కేసు అయి అక్కడ అరెస్ట్ అయ్యి తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఎవరికైతే పిల్లలు ఉండట్లేదో, ఎవరైతే హాస్పిటల్ ఐవీఎఫ్ సెంటర్స్కి అప్రోచ్ అవుతారో అక్కడ సమాచారం వాళ్ళు తీసుకొని వాళ్ళతోటి కూడా మిలాఖత్ అయి హాస్పిటల్లో ఉన్నటువంటి కొంతమందితో కూడా మిలాఖత్ అయి వాళ్ళు ఇక్కడికి డైవర్ట్ చేయడం, ఈమె ఈ ఇల్లీగల్గా గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా, ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఈ ఇల్లీగల్ యాక్టివిటీకి పాల్పడుతూ ఎక్కువ డబ్బులు ఎవరైతే పిల్లలు లేరో వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం, వీళ్ళకి నామినల్ గా ఎవరైతే అద్దె గర్భం కోసం సెలెక్ట్ చేసుకున్నటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళకి నామినల్ అమౌంట్ ఇస్తూ వ్యతిరేక కార్యకలాపాలకు వాళ్ళు కూడా తెలిసి కార్యకలాపాలకు పాల్పడ్డారు కాబట్టి వాళ్ళని కూడా మనం దోషులుగా చూపించడం జరుగుతున్నది.
మాదాపూర్లోని హెగ్డే ఆసుపత్రి, సోమాజిగూడలోని అను టెస్ట్ ట్యూబ్ సెంటర్స్, బంజారాహిల్స్లోని ఫెర్టికేర్, కొండాపూర్లోని శ్రీ ఫెర్టిలిటీ సెంటర్తో పాటు Eva IVF centre, Amulya IVF సెంటర్లతో నిందితురాలు అక్రమ కార్యకలాపాలు సాగించినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. విచారణలో భాగంగా వీటి పాత్ర ఎంత అనేది ఆరా తీస్తున్నారు. సోదాల సమయంలో లక్ష్మీరెడ్డి నివాసంలో 6,47,000 నగదు, ప్రామిసరీ నోట్లు, బాండు పేపర్లు, సిరంజీలు, గర్భధారణ మాత్రలు, హార్మోన్ ఇంజెక్షన్లు, 5 ఫోన్లు, హెగ్డే హాస్పిటల్కు సంబంధించిన కేసు షీట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. రిమాండ్లో ఉన్న ప్రధాన నిందితురాలు లక్ష్మీరెడ్డిని కస్టడీకి తీసుకుని విచారిస్తే మరిన్ని విషయాలు బయటకొస్తాయని పోలీసులు తెలిపారు. పిల్లల్లేని దంపతుల నుంచి అండాలు, వీర్యకణాలు సేకరించి మరో మహిళను ఒప్పించి సరోగసి ద్వారా పిల్లల్ని అప్పగించడం వరకు ఒకటైతే, ఇతరుల అండాలు, వీర్యకణాలతో సరోగసి బిడ్డల్ని పిల్లల్లేని వారికి తమ బిడ్డలే అంటూ అప్పగించారా అనేది తేలాల్సి ఉంది.